హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను అనుక్షణం కోరుకుంటున్నానండి. సమాజానికి నా వల్ల చేతనైనంత సాయం నేను చేయాలని నా ఛానల్ ప్రయత్నం. అది అందరూ గమనించి నన్ను సపోర్ట్ చేయండి. నా కంటెంట్ మీకు నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. డౌట్ ఉన్న కామెంట్లో తెలపండి. నాతో పాటు మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, పర్యావరణ పరిరక్షణ అనేది మీ చేత కూడా నేను చేయించాలని నా ఈ ప్రయత్నం అండి. దయచేసి మీరందరూ కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయాన్ని సపోర్ట్ చేసి పర్యావరణ పర్యావరణ పరిరక్షణకు చేతనైనంత సాయం తమ వంతుగా చేస్తారని నమ్ముతున్నాను. నాలుగు సంవత్సరాల నా అబ్జర్వేషన్లో నేను తెలుసుకున్నది అంతా కూడా మీకు వీడియోస్ ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు నేను చేసే న్యూ వీడియోస్ మీకు వస్తాయండి. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం వల్ల మనం అందరము కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఆయుష్ పెరిగి నిండు నూరేళ్లు సంతోషంగా జీవిస్తామండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నేను చెప్పే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకండి. నేను ఎందుకు మరీ మరీ చెప్తున్నాను అంటే నేను చెప్పే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిస్ అవ్వకూడదు. అలాగే వీడియో అనేది మీకు నచ్చిన, నేను చెప్పే కంటెంట్ అనేది మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నమ్ముతున్నాను. దాన్ని మీకు నచ్చిన వెంటనే వేరే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు అంటే నేను ఖాళీ ఉండి వీడియోలు చేయట్లేదండి. నేను నేను ఆరోగ్యంగా నాలుగు సంవత్సరాల నుంచి నేను ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం నేను చేసుకుంటున్నాను. టూ ఇయర్స్ నుంచి, ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఫుడ్ అనేది నేను తీసుకుంటున్నానండి. నా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా పెడుతున్నాను. మేమందరం కూడా చాలా హెల్తీ లైఫ్ లీడ్ చేస్తున్నాము. నాతో పాటు నేను ఒక్కదాన్నే కాదు, మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని నా ప్రయత్నం. సేంద్రియ వ్యవసాయము అంటే ఎటువంటి రసాయన ఎరువులు, పురుగుల మందులు, సింథటిక్ పదార్థాలు ఏమీ కూడా ఉపయోగించకుండా గోవును ఉపయోగించి ప్రకృతిలో లభించే సహజ వనరుల్ని మాత్రమే ఉపయోగించి పంటలను పండించే విధానం అండి. ఇది ప్రకృతి స్నేహశీలమైన వ్యవసాయ పద్ధతి. అందరూ వినండి అండి, మళ్ళీ చెప్తున్నాను. గోవు యొక్క మూత్రము, పేడ ప్రకృతిలో లభించే సహజ వనరుల్ని ఉపయోగించి చేసే వ్యవసాయమే సేంద్రియ వ్యవసాయం ఆర్ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం అంటారండి. అసలు సేంద్రియ వ్యవసాయం వల్ల ప్రయోజనాలు ఏంటి మేడం అని మీరు అడిగితే, ఫస్ట్ వన్, మీరు హెల్దీ లైఫ్ లీడ్ చేస్తారు. ఎప్పుడు హెల్దీ లైఫ్ లీడ్ చేస్తారు? ఆరోగ్యకరమైన ఆహారం మీరు ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడే మీరు హెల్దీ లైఫ్ లీడ్ చేస్తారు. మరి ఆరోగ్యకరమైన ఆహారం ఎలా దొరుకుతుందండి అంటే, ఈ ప్ర గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో పండించిన బియ్యము, పప్పు, పళ్ళు, కూరగాయలు, మిల్లెట్సు ఇవన్నీ కూడా మీరు తీసుకున్నట్లయితే, మీ ఆహారంలోకి జోడించుకున్నట్లయితే మీరు hundred percent healthy life lead చేస్తారండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో పండించిన బియ్యము, పళ్ళు, పప్పులు, కూరగాయలు, చిరుధాన్యాలు మొత్తం అన్నీ కూడా మీ ప్లేట్ నిండా నింపుకున్నట్లయితే మీరు హెల్దీ లైఫ్ లీడ్ చేయగలుగుతారు. హెల్దీ లైఫ్ లీడ్ చేయాలంటే కావాల్సింది హెల్దీ ఫుడ్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. కానీ మీ ప్లేట్ అనేది ఎలా ఉందో ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల టైం కేటాయించి మీరు చూడండి, ఆలోచించండి. ఫోన్ కొనేటప్పుడు బ్రాండ్ చూసుకుంటున్నారు, బ్యాగ్ కొనేటప్పుడు బ్రాండ్ చూసుకుంటున్నారు, బట్టలు కొనుక్కునేటప్పుడు బ్రాండ్ చూసుకుంటున్నారు. మరి ఫుడ్కి ఏ బ్రాండ్ చూడట్లేదా? ఎందుకు చూడట్లేదు? ఎవరి దగ్గర తీసుకుంటున్నారు? ఎవరు పండిస్తున్నారు? అసలు వీటికి ఏమేసి పండించారు? ఇది తింటే మనకి లాభమా నష్టమా? ఎందుకు ఆలోచించట్లేదు? పదివేలు శాలరీ వస్తే ఇరవై వేలకి, ఇరవై వేలు వస్తే ముప్పై వేలకి, అట్లా ముప్పై వేలు వస్తే యాభై వేలకి పరిగెత్తే వాళ్ళు మనం తినేది, మనం సంపాదించేది ఈ ఐదు వేళ్ళు నోట్లో వెళ్ళటం కోసమే. ఈ ఐదు వేళ్ళు నోట్లో వెళ్తున్నప్పుడు ఆ ఫుడ్ ఎటువంటి ఫుడ్డు? అసలు ఇదంతా చేసేది మనం లక్షలు సంపాదించేది, స్థలాలు కొనేది, పొలాలు కొనేది, ఇళ్ళు కట్టేది, వీటి ఇదంతా దేనికోసం? హెల్దీ లైఫ్ కోసం. అటువంటి హెల్దీ లైఫే లేనప్పుడు మనం ఏం తింటున్నామో కూడా తెలుసుకోకుండా తిన్నప్పుడు మనకి ఇవన్నీ ఎందుకు? అసలు హెల్దీ లైఫ్ లీడ్ చేయలేనప్పుడు మనకి ఇవన్నీ కొనుక్కోవడం ఎందుకు? ఎక్కడికో కోట్లు వస్తున్నాయని పరిగెత్తి జాబులు చేయడం ఎందుకు? కడుపు నిండా పట్టెడు అన్నం, విషరహిత అన్నం తినలేనప్పుడు మనం ఎందుకండి పరిగెత్తడం? దేనికోసం? ఎవరి కోసం? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కొన్ని కోట్లు సంపాదించినా కూడా పోయే ప్రాణాన్ని ఒక్క సెకండ్ కూడా వెనక్కి తీసుకురాలేరు. కొన్ని కోట్లు గుమ్మరిస్తానన్నా పోయే ప్రాణం యొక్క బాధని వన్ పర్సెంట్ కూడా మనం తీసుకోలేము. పక్కన ఉన్నాం, మన అమ్మో నాన్నో లేకపోతే అక్కో చెల్లో బాగా బాధపడుతున్నారు, వాళ్ళని చూసి మనం ఏడవడమే తప్ప కొన్ని కోట్లు పెట్టిన ఆ కోట్లో ఉన్న ఒక్క రూపాయి కూడా పోయే ప్రాణాన్ని కాపాడటం కానీ, తన ఆరోగ్యం గురించి తను పడే బాధలో వన్ పర్సెంట్ కూడా తన దగ్గర డబ్బులు ఉన్నాయిగా, ఆ డబ్బులు ఏదో తీసుకునో, లేదు అంటే తన చెల్లెనో అక్కనో తను పడే బాధలో వన్ పర్సెంట్ కూడా మనం అనుభవించడానికి కుదరదు. ఫోన్ పోతే ఫోన్ కొనుక్కోవచ్చు, పెన్ పోతే పెన్ కొనుక్కోవచ్చు, బ్యాగ్ పోతే బ్యాగ్ కొనుక్కోవచ్చు. కానీ మీరు విషరహిత రసాయనాలతో పండించిన ఫుడ్ తినటం వల్ల మీ ఆర్గాన్స్ అన్నీ దెబ్బతింటే, హాస్పిటల్ మెట్టు ఎక్కితే మీరు తిరిగి వస్తారనే నమ్మకం మీకుందా? నమ్మకం మీకుందా? ఎప్పుడోకప్పుడు మీరు వెళ్ళాల్సిందే. ఒక టైం అనేది భగవంతుడు అందరికీ ఇస్తాడు, కాదని నేను అనట్లేదు. ఫేట్ని నేను మార్చమని చెప్పట్లేదు, అది మారుతుంది అని కూడా నేను చెప్పట్లేదు. కానీ వెళ్ళే రోజు ఒక రోజు వస్తుంది. అప్పటి వరకు మీరు లీడ్ చేసే లైఫ్ ఏదైతే ఉందో అది చాలా సంతోషంగా లీడ్ చేయమని నేను చెప్తున్నాను.
ఎప్పుడోకప్పుడు ఒకరోజు అందరము వెళ్ళాల్సిందేనండి. ఆ వెళ్ళే రోజుకి నేను మీరు చాలా సంతోషకరమైన జీవితం జీవించాలి అంటున్నాను. అది ఎలా సాధ్యం అంటే ఆరోగ్యకరమైన ఆహారం వలనే సాధ్యం. ఆయిల్స్ వచ్చేసి గానగ నూనెలు, బియ్యము, పప్పు, పళ్ళు, కూరగాయలు అన్నీ కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటలు మాత్రమే మీరు వాడితే మీ ప్లేట్ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ పోషకాలతో నిండి మనం హెల్దీ లైఫ్ లీడ్ చేయడానికి కావాల్సిన పోషకాలన్నీ కూడా మన కడుపులోకి వెళ్ళి మనం hundred percent healthy life lead చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఆటోమేటిక్గా ఇందులో మీ పర్యావరణాన్ని పరిరక్షించడం కూడా అయిపోతుంది. ఎట్లా అంటే మీరు పెస్టిసైడ్స్ ఫుడ్ని సపోర్ట్ చేయట్లేదు, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయాన్ని సపోర్ట్ చేస్తున్నారు. మీకు అవకాశం ఉంటే, మీకు ప్లేస్ ఉంటే, ఎక్కువ కూడా అవసరం లేదు, పది సెంటు ఆరు ఇరవై సెంటు లేదంటే పదిహేను సెంటు ఉంటే అందులో మీకు సరిపడా కూరగాయలు, పళ్ళు వేసుకోండి. బియ్యం బయట నుంచి తీసుకోండి. బియ్యం పండించే వాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు. అయితే మనకి ఇక్కడ కూరగాయలు, పళ్ళు పండించే వాళ్ళు లేరు, అవైలబుల్గా లేరు. సో మీరు కూరగాయలు, పళ్ళు పండించుకుని బియ్యం బయట తీసుకున్నా సరే అది బాగా గుర్తుపెట్టుకోండి. పండించుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్ వరకు మీరు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయాన్ని యూజ్ చేసి మీరు పండించుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యకరంగా ఉన్నట్లే. బాగా అందరూ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు పెస్టిసైడ్స్ని సపోర్ట్ చేయట్లేదు, పెస్టిసైడ్ ఫుడ్ సపోర్ట్ చేయట్లేదు, పెస్టిసైడ్ ఫుడ్ అమ్మే వాళ్ళని సపోర్ట్ చేయట్లేదు. నెక్స్ట్ మీరు ఏదైతే పండిస్తున్నారో అంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తాను అన్నవాళ్ళు పెస్టిసైడ్స్ వాడరు కాబట్టి వాళ్ళ ప్లేస్ అంత లెక్క పర్యావరణాన్ని పరిరక్షించినట్టే అవుతుంది. నెక్స్ట్ ఇంకా తెలిసిన వాళ్ళకు కూడా చెప్తారు, ఆ విధంగా కూడా పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళు అవుతారు. లేదు మీకు చేయటానికి వీలు కాలేదు, ఒక గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ రైతు దగ్గర నుంచి ఇవన్నీ కలెక్ట్ చేసుకున్నట్లయితే మీరు ఆటోమేటిక్గా గోవుకి ప్రకృతికి సేవ చేసినట్లయితే సేవ చేసినట్లే అవుతుందండి. దయచేసి వీడియో కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకండి. నా కంటెంట్ మీ అందరికీ కూడా అర్థమవుతుందని నేను నమ్ముతున్నాను. దయచేసి నేను ఏదో టైంపాస్కి చెప్పట్లేదండి, నేను చెప్పే ప్రతి మాట మీకు వాల్యుబుల్ అండి. దయచేసి కంప్లీట్గా చూడండి. నెక్స్ట్ ఇంకొక విషయం, ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం వల్ల లాభం ఏంటి అంటే కనుక మట్టి చాలా సారవంతం అవుతుందండి. ఆవు పేడలో మూడు వేల కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి, ఆ పైనే ఉంటాయి, మూడు వేల కోట్ల పైనే ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే ఎప్పుడైతే భూమి మీద ఆవు పేడ పడిందో కృష్ణ భగవానుడు ఆవు కడుపులో బంగారాన్ని పెట్టాడంటారు. ఆ బంగారం కూడా మన కోసమే, మానవ జాతి కోసం పెట్టాడు అంటారు. అసలు కృష్ణుడు ఎవరు? గోమాత ఎవరు? భూమాత భూమిపై జరిగే అకృత్యాలు, అన్యాయం చూడలేక గోరూపం దాల్చింది. ధర్మో రక్షితి రక్షిత ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని విష్ణువుని ప్రాధేయపడి కిందకి భూ భూమాత దగ్గరికి, అంటే భూమి మీదకి భూమాత గోవు రూపం దాల్చి వచ్చింది. సో భార్య కిందకి గోవు రూపం దాల్చి వెళ్ళిందని విష్ణువు కూడా గోపాలుడు రూపంలో కృష్ణుడిగా భూమి మీదకి అవతరించాడు. ఇది మీలో కొంతమందికైనా తెలుసు అని నేను అనుకుంటున్నాను. అంతా భూమాతే మన కోసం, మానవాళి యొక్క జీవనోపాధి కోసం గోమాత రూపం ధరించి ఎన్నో పోషకాలున్న మూత్రాన్ని, పేడని మానవాళి కోసం, మానవాళి జీవనోపాధి కోసం ఇస్తున్నప్పుడు మనం మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేయలేమా అండి? చెప్పండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ప్రతి ఒక్కళ్ళు కూడా వీలుంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేయండి. వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.